ప్రతి విద్యార్థిని కూడా ఉద్యోగం వచ్చే వరకు కూడా 2000 రూపాయలు.
బాబు అక్కడ లేదయా, ఆ కాన్వీర్లో తమ్ముడు చిన్నబాబు అక్కడ లేదయా. రండి మీరు రండి.
Where we will pressurize the state government to
వెళ్ళిపోండి అమ్మ, మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి సార్, వెళ్ళిపోండి. బాయ్ జాగ్రత్త, వెళ్ళిపోండి, ఆగద్దు, వెళ్ళిపోండి.
Thank you comrade. అదేవిధంగా రాష్ట్ర పార్టీ కార్యదర్శి బంగారావు గారిని మాట్లాడాల్సింది.
బాబు వెళ్ళండి.
15 లక్షల మంది బయటకు వస్తా ఉన్నారు. ఆయన చెప్పింది 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. మరి 15 లక్షల మందిలో 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తే మిగిలిన 13
అర్థమవుతుంది అవసరం. బాబు అక్కడ మ్యాజిక్ తీయా, అక్కడ తీయాలి కారు, అక్కడ బస్సు ఎలాగంటే తీయాలి అక్కడ త్వరగా రాను ఎదరబెట్ట.
స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను అమలు చేయాలి. అమ్మకు వందనం వెంటనే రద్దు చేయాలి. నూతన జాతీయ విద్యా విధానం.
నా పేరు అఖిల్, ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం గత ఇప్పుడు 6 నెలలు గడుతున్నా కానీ విద్య లేదు, అదేవిధంగా స్కాలర్షిప్ లేవు, అదేవిధంగా అమ్మ ఒడి లేదు, తల్లికి వందనం లేదు. విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఏమవుతుందని రాష్ట్రం ఎందుకు నిర్ణయం తీసుకోవట్లా? వాళ్ళు చూస్తున్నాం, వాళ్ళ పీజీ చదివిన వాళ్ళకి రియంబర్స్ రాక, ఏమీ రాక, స్కాలర్ వాళ్ళ సర్టిఫికేట్లు కూడా ఇవ్వలేని పొజిషన్. అంత దారుణంగా వాళ్ళ విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఏమవుతుందని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్య తీసుకుని విద్యార్థుల భవిష్యత్తు కాపాడాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ అసోసియేషన్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. డిసెంబర్ 4న పెద్ద ఎత్తున కార్మికులు, అదేవిధంగా విద్యార్థుల భవిష్యత్తును కాపాడడానికి వేలాది మంది విద్యార్థులు వస్తున్నారు. ఈ జయప్రదం చేయాలని చెప్పేసి 4వ తారీఖున డిసెంబర్ 4న విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అనిల్ కుమార్, aisa రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఇవాళ ముఖ్యంగా ఏలూరు నగరంలో ఈ బహిరంగ ర్యాలీ నిర్వహించడానికి ముఖ్య కారణం, రేపు డిసెంబర్ 4వ తారీఖున విజయవాడ నందు ప్రజా హక్కుల వేదిక అని విద్యార్థులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతున్నా కూడా ఒక్క హామీని కూడా అమలు చేయకపోవడం, అదేవిధంగా ఇవాళ విద్యార్థులకు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా ఇవాళ కూటమి ప్రభుత్వం మీనమాషాలు లెక్క పెడుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే విధంగా ఇవాళ రేపు ఈ ప్రజా గళం జరుగుతా ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము ఒకటి అడుగుతా ఉన్నాం. ఇవాళ లోకేష్ గారు యువగళం పాదయాత్ర నిర్వహించేటప్పుడు ప్రతి ఒక్క విద్యార్థి కూడా మౌలిక వసతులు కల్పిస్తాము, సంక్షేమ పథకాలు అందిస్తాము. అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పూర్తిగా చదువుకోలేకపోతున్నారు, ఫీజులు సరిగ్గా ఇవ్వడం లేదు అని చెప్పేసి విమర్శలు చేసి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులందరూ కూడా బంగారు భవిష్యత్తునిస్తానన్న లోకేష్ గారు ఇవాళ విద్యాశాఖ మంత్రి అయ్యారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇవాళ ఏం చేశారంటే ఇవాళ మనం చూసుకుంటే ఏమీ లేదు. అమ్మకి వందనం అనే పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 15,000 15,000 అన్నారు. కానీ వాళ్ళ ఒక్క పిల్లోడు కూడా అమ్మకి వందనం ఇస్తారనే పరిస్థితి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ లో లేదు. అదే విధంగా జీవో నెంబర్ 77 రద్దు చేసి పీజీ చదువుకునే విద్యార్థులు మొత్తానికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ కల్పిస్తారని హామీ ఇచ్చారు. ఇవాళకి 6 నెలలు అయిపోతున్నా కానీ ఇవాళ పీజీ చేసే పిల్లలు ఏం చేయాలనే పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొంది. వాళ్ళకి ఫీజులు ఇస్తారా ఎవరా అనేది క్లారిటీ లేదు. అదే విధంగా డిగ్రీలో సెమిస్టర్ విధానం రద్దు చేస్తారని చెప్పారు. అదే విధంగా డిగ్రీ చదువుకునే ప్రతి ఒక్క పిల్లోడికి కూడా పాత విధానంలో ఎంటీఎఫ్ ఆర్టీఎఫ్ అనే రూపంలో రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఏ విధంగా ఉందో దాన్ని కొనసాగిస్తానన్నారు. దాన్ని వాళ్ళు కొనసాగించే పరిస్థితి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. ఏనాడు కూడా హాస్టల్ విద్యార్థులు అర్ధాకలతో ఉన్న పరిస్థితి రాష్ట్రంలో లేదు. ఇవాళ హాస్టల్లో ఉన్న విద్యార్థులకి ఉడికి ఉడికి అన్నాలు, క్వాలిటీ లేని రైస్ ఇచ్చే వాళ్ళ విద్యార్థులను అర్ధాకలతో చంపుతా ఉన్నారు. కాబట్టి ఈ మొత్తాన్ని కూడా వ్యతిరేకిస్తూ రేపు జరగబోయే ప్రజా హక్కుల సభలో విద్యార్థులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.